పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ ముప్పై ఒకటిన తొలి దక్షిణ భారతీయ భాషా టాకీ కాళిదాస్ వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరి ఆరున తెలుగు మాటలు పాటలతో భక్త భక్త ప్రహ్లాద వచ్చింది. ఈ సినిమా పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరి ఆరున బొంబాయిలో శ్రీకృష్ణ సినిమా థియేటర్లో విడుదలై ఆ తర్వాత విజయవాడ, రాజమండ్రి తదితర ప్రాంతాలకు వెళ్ళి విజయవంతంగా ఆడింది. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఏప్రిల్ రెండున మద్రాసులోని నేషనల్ పిక్చర్ ప్యాలెస్లో ఈ సినిమాని విడుదల చేశారు. దర్శకుడు హెచ్ఎం రెడ్డి, సురభి కళాకారులు బొంబాయి వెళ్ళి అక్కడ స్టూడియోలో ఇరవై రోజుల్లో షూటింగ్ని పూర్తి చేశారు. ఈ చిత్ర నిర్మాణానికి అప్పట్లో ఇరవై వేలు ఖర్చు అయింది. ఈ సినిమా సహజంగానే అనేక రికార్డులు నమోదు చేసుకుంది. ఇందులో లీలావతి గారు నటించిన సురభి కమలాబాయి తెలుగు తెలుగు తెర తొలి కథానాయకి. ఈ ఈ సినిమా నిర్మాణానికి ప్రధాన కారకులు పూర్ణ మంగరాజు, ఆంధ్రాలో తొలి cine distribution company Quality Pictures వ్యవస్థాపకుడు. ఈ చిత్ర గీత రచయిత చందాల కేశవదాసు. ఆ విధంగా తెలుగు తొలి సినిమా తయారై చరిత్ర సృష్టించింది. దురదృష్టవశాత్తు ఈ ప్రింటు ఇప్పుడు లభ్యం కావట్లేదు. నిజానికి టాకీలు రావడానికి చాలా కాలం ముందే మూకీల కాలం నుంచి మన సినీ పితామహులు రఘుపతి వెంకయ్యనాయుడు వంటి వారెందరో మన గడ్డపై సినిమా నిలదొక్కుకోవడానికి కృషి చేసి అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి చేశారు. అప్పట్లోనే తన కుమారుడు ప్రకాష్ను విదేశాలకు పంపించి ప్రత్యేక ప్రత్యేక సాంకేతిక శిక్షణ ఇప్పించి తెలుగు సినిమాలు తీసి తెలుగు సినిమా అభివృద్ధికి దోహదం చేశారు వెంకయ్య గారు. ఇలాంటి వారి గురించి ముందు తరాల వారికి తెలియజేసే కార్యక్రమం సినిమా పెద్దలు, సినీ ఫిల్మ్ ఛాంబర్ వంటి వారు కృషి చేయాలి. తెలుగు సినిమా ఆవిర్భావ దినాన్ని ఒక ఉత్సవంగా నిర్వహించి భావితరాలకు తెలియజేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.